Feroz Khan different character. Feroz ఖాన్ని మీరు ఇడ్చేయండి. ఫైవ్ టైమ్స్ ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ వచ్చిన ఈ వీడు ఫిరోజ్ ఖాన్ అంటే పిచ్చోడు అది. సో మా నాలాగా పిచ్చోళ్ళు ఉండరు కదా, అంతే.
కానీ ఐదు సార్లు కంటిన్యూస్గా విక్రమార్కుడిలాగా పోరాడుతున్నారు. కానీ ఎందుకు పదే పదే ఇదే నాంపల్లి నియోజకవర్గంలో ఫిరోజ్ ఖాన్ ఓడిపోతున్నాడు?
బోకస్ ఓట్లు సిస్టమ్ చేంజ్ కావాలి, ఈ బోకస్ ఓట్లు పోవాలి, ఫేర్ ఫ్రీ ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ ఉండాలి, రైట్? దానికోసమే నా ఫైట్, నా ఐడియాలజీ అదే. దానికోసమే రాజకీయంలో వచ్చిన. వంద సార్లు చెప్పినా ఇలా కూడా చెప్తున్నా, విక్టరీ కోసం రాలేదు, హిస్టరీ కోసం వచ్చినా, మార్పు కోసం వచ్చినా, చేంజ్ తీసుకోవస్తా. ఎంతైనా టైం పడని, నో ప్రాబ్లం.
సో ఎప్పుడు ఫిరోజ్ ఖాన్ హిస్టరీ ఎప్పుడు క్రియేట్ చేయబోతున్నారు?
అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. నేను సా సచ్చే ముందు అవుతుంది, నీకు గ్యారంటీగా రాసిస్తా.
అప్పటిదాకా మీరు వదిలిపెట్టరు.
హండ్రెడ్ పర్సెంట్ చేయను భగత్ సింగ్ లాగా. భగత్ సింగ్ ఆ ఫ్రీడమ్ ఫైట్లో హ్యాంగింగ్ చేసినాడు, అప్పుడు ఎవరికి భగత్ సింగ్ తెలియదు. అట్లనే ఫిరోజ్ ఖాన్ ఉండడు, ఉంటాడు, కానీ ఆ మార్పు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, అంతే.
సో ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు మీరు బోగస్ ఓట్ల మీద కొంచెం దృష్టి సారిస్తారా మరి?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తా, నో డౌట్. అది ఇడవను. ఈ ఎలక్షన్ ముందునే six lakh sixty two thousand bogus ఓట్లు ఉన్నాయని పెట్టినా టోటల్ ప్రూఫ్స్తో. ఉట్టి అలిగేషన్ పెట్టలేను తమ్ముడు, విత్ ప్రూఫ్స్. అది ఇడవను. ఈ సిస్టంలో ఫేర్ ఫ్రీ ట్రాన్స్పరెంట్ ఎలక్షన్ కావాలి. రాజేష్ గెలవాలి అంటే ఫేర్గా గెలవాలి, అసదుద్దీన్ గెలవాలంటే ఫేర్గా గెలవాలి, ఫిరోజ్ ఖాన్ గెలవాలంటే ఫేర్గా గెలవాలి. దొంగ ఓట్లతో గెలవవద్దు, సిస్టంతో మీరు ఆడవద్దు. సో దీనికోసమే నేను రాజకీయంలో వచ్చిన, దీనికోసమే నాంపల్లి.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు నాంపల్లి నియోజకవర్గాన్ని? మీరు ప్రతినిత్యం ప్రజల్లో ఉంటారు, పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతుంటారు. ఎమ్మెల్యే చేయంది కూడా మీరు ఒక Congress పార్టీ నాయకులుగా నాంపల్లిలో మీరు ముద్ర వేసుకున్నారు. నిత్యం మీ ఆఫీస్కి వచ్చేటువంటి అందరి సమస్యలు మీరే త్వరితగతిన తీరుస్తూ ఉంటారు. ఏంటి మీకు అది?
ఒక మార్పు కావాలంటే జీవితం అంకితం చేయాలి. అది నేను మైండ్లో పెట్టుకున్నా. ప్రజలు ఆశీర్వాదం ఇచ్చినారని సిక్స్టీ థౌజండ్ ఓట్లు వచ్చి రెండు వేల ఓట్లతో ఓడిపోయినా. అసదుద్దీన్ ఇక్కడ వచ్చి నాంపల్లిలో కూర్చొని బీజేపీ క్యాండిడేట్కి మేనేజ్ చేసుకున్నాడు. బీఆర్ఎస్ ఎట్లయినా వాళ్ళ ఫ్రెండ్లీ పార్టీ ఆ టైం. కొత్త క్యాండిడేట్ పెట్టుకున్నాడు, పాత క్యాండిడేట్కి పక్క పెట్టేసినాడు. ఫార్టీ డేస్ వచ్చి నాంపల్లిలో ఇల్లు తీసుకున్నాడు అసదుద్దీన్ ఓవైసీ. షాహీ దస్తఖాన్ అని ఉన్నది, ఇల్లు తీసుకున్నాడు. తీసుకొని మా అయ్యకి చూసి మా తాతకి చూసుకొని ఓట్లు ఏ అని గల్లీ గల్లీ తిరిగినాడు. పాత క్యాండిడేట్ పని చేయలేదు, కొత్త క్యాండిడేట్కి తెచ్చిన. అక్కడ బీజేపీ క్యాండిడేట్కి డబ్బులు ఇచ్చి మొత్తం నా హిందూ ఓట్లు ఎక్కడున్నాయి అక్కడనే తిప్పినాడు. బీఆర్ఎస్ క్యాండిడేట్కి తిప్పినాడు.
కేటీ రామారావుకి పిలిపించుకున్నాడు, కోట్లు కోట్లు ఖర్చు చేసినాడు. దొంగ ఓట్లు నేను తీయలేకపోయినా, సెంటర్లో నా గవర్నమెంట్ లేదు, స్టేట్లో మా గవర్నమెంట్ లేదు, ప్రూఫ్లు ఉన్నాయి, ఏం చేసుకుంటా? ప్రూఫ్లు నా దగ్గర ఉన్నాయి, పోలీస్ స్టేషన్ నాది కాదు, సర్కిల్ ఇన్స్పెక్టర్ వినడు, ఏసీపీ వినడు, కమిషనర్ మున్సిపల్ వినడు, ఏం చేయాలి? కానీ నేను డిప్రెస్ కాలేదు. ఈ వాస్తవం అందరికీ తెలిసింది. మస్త్ మంది నాకు కాల్ చేసి చెప్తున్నారు, ఫిరోజ్ ఖాన్ నువ్వు ఓడిపోయినాడు, కానీ వాళ్ళ యాటిట్యూడ్ మారింది. మొత్తం హైదరాబాద్కి నాంపల్లికి గ్రాంటెడ్ తీసుకుంటారు ఎంఐఎం వాళ్ళు గెలిచిన తర్వాత, ఇది మా అడ్డా అని. కానీ ఇప్పుడు చిన్నది ఉంటే కూడా పని చేస్తాం పని చేస్తామని ఉరికి ఉరుకుంటా వస్తున్నారు.
సో ఇప్పుడు ఫిరోజ్ ఖాన్ అంటే వాళ్ళ గుండెల్లో భయం మొదలైంది.
హండ్రెడ్ పర్సెంట్ భయం. సావు అయితే నాకంటే ముందు ఉంటున్నారు, ఎప్పుడు కనిపించరు. పెళ్లి ఉంటే నాకంటే ముందు కనిపిస్తున్నారు, ఎప్పుడు కనిపించరు. ఏదైనా చిన్న ప్రాబ్లం, నల్ల ప్రాబ్లం, మోరీల ప్రాబ్లం, పురుగు ప్రాబ్లం, కుక్క ప్రాబ్లం, లంగాపాటి ముందు వచ్చేస్తుంది. సో క్రెడిట్ ఎవరికి? ఫిరోజ్ ఖాన్కి
సో ఇవాళ మీరు ఓడిపోయినా కూడా గెలిచినట్టే.
హండ్రెడ్ పర్సెంట్. దానికోసం అదే ఉన్నది కదా, అదే ఫైర్ ఉన్నది, అదే లైట్ ఉన్నది, అదే రైట్, అదే కమిట్మెంట్ ఉన్నది. ఎక్కడ కూడా తక్కువ తక్కువ కాలేదు కదా. అరే రాజేష్ ఫైవ్ టైమ్స్ ట్రై చేసినా, ట్వంటీ ఇయర్స్ ట్రై చేసినా, కోట్లు కోట్లు పెట్టినా, రక్తం ఇచ్చినా, చెమటా ఇచ్చినా, రైట్ రైట్ ఇది కాదురా భయ్, మనం వేరే చూసుకుందాం, ఆశ పడతలేను కదా. ఏదైనా నామినేటెడ్ తీసుకుందాం, ఆశ పడతలేను కదా. మళ్ళీ సిక్స్ టైం పబ్లిక్లో పోయి కంటెస్ట్ చేస్తాం. ఫిఫ్త్ టైం ఓడిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఆఫీస్ వచ్చినా మార్నింగ్ ఎయిట్ నుంచి రాత్రి వన్ దాకా కంటిన్యూస్ పని చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. ప్రజల ఆశీర్వాదం ఉన్నది, అమ్మ నాన్న ఆశీర్వాదం ఉన్నది, దేవుడి మీద ఇంత కూడా తక్కువ కాలేదు. ఎక్కడ పోతే గెలిచిన వాడు కూడా తక్కువ అయిపోతాడు ఫిరోజ్ ఖాన్ వచ్చినప్పుడు. ఆ ప్రజలు ఇచ్చిన ప్రేమ
సో ఇంత ఫైర్ ఉన్నటువంటి ఫిరోజ్ ఖాన్ని Congress party minority vote bank కింద ఎందుకు మిమ్మల్ని వాడుకోలేకపోతుంది?
ఇయ్యాలి, చూసుకొని ఇయ్యాలి. ఎవరు నంబర్ వన్ మైనారిటీలో చూడాలి, నంబర్ వన్కి ఇవ్వాలి. అదే రేవంత్ అన్నకి నేను చెప్పిన, అదే హైకమాండ్కి చెప్పిన, ఎవరైనా ఏ ఉంటే ఏకి ఇవ్వండి, బికి ఇవ్వకండి. ఫిరోజ్ ఖాన్కు ఎందుకు ఇవ్వాలంటే ఫిరోజ్ ఖాన్కి కంటెంట్ ఉన్నది, ఫిరోజ్ ఖాన్కి యాస ఉన్నది, భాష ఉన్నది, ఫిరోజ్ ఖాన్ సెక్యులర్ ఉన్నాడు, ఫిరోజ్ ఖాన్ డబ్బుల కోసం పని చేయడు, మార్పు కోసం పని చేస్తాడు. రేపు మైనారిటీ మినిస్టర్ ఇస్తే ఐదు వేల కోట్లు ఉంటాయి. ఐదు వేల కోట్లు ఎక్కడ పెట్టాలి ఫిరోజ్ ఖాన్కి తెలుసు. ట్వంటీ ఇయర్స్ నుంచి రోడ్ మీద ఉన్న ప్రతి ఒక్క సింగిల్ ప్రాబ్లం నాకు తెలుసు. ముస్లిమ్స్ ఎట్లా డెవలప్మెంట్ కావాలి అంటే రిపోర్ట్లు ఉన్నాయి, కమిషన్లు ఉన్నాయి. సచ్చార్ కమిటీ కానీ, రంగనాథ్ మిశ్రా కానీ, దావలా సుబ్రహ్మణ్యం కానీ, అమితాబ్ కుంజ్ కానీ, కేఎస్ కృష్ణన్ కానీ, రాములు కానీ, సుధీర్ కానీ, ఏ
సో ఈ కమిషన్ రిపోర్ట్ అని చదివేశారు,
ఏదైనా నువ్వు అడుగు,
మొత్తం అవపోసన పట్టేశారు. అయితే
ఆన్సర్ ఇస్తా. ఎందుకంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉన్నది, థియరీ నాలెడ్జ్ ఉన్నది, కాంపిటీషన్. సో ఎవరికైనా ఇస్తప్పుడు కాంపిటీషన్ పెట్టుకున్నా రేవంత్ అన్న ఆ? ఎవరు గొప్ప గొప్ప మాట్లాడేది పక్క పెట్టే. ఎట్లా అవుతుంది? ఐదు వేల కోట్లు ఇస్తా, నాలుగు వేల కోట్లు ఇస్తా, ముస్లిం బతుకు ఎట్లా బాగు చేస్తావా, తెలంగాణలో Congress కి ఇంకా ఎట్లా గట్టిగా చేస్తావా, గ్రాస్ రూట్ దాకా ఎట్లా పోతావా, ఇంకా కొత్త లీడర్లకు ఎట్లా తీసుకువస్తావా, అవగాహన ఎట్లా పెడతావా, కాంపిటీషన్ పెట్టు, జోష్ ఉన్నది, అన్నీ ఉన్నాయి.
కానీ ఎందుకు ఫిరోజ్ ఖాన్కి మరి ఇంకా ఏ పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ ఏమి ఇవ్వకున్నటువంటి?
ఎందుకంటే ఒక బ్రాకెట్ నడుస్తుంది మా దగ్గర, కంటెస్టెడ్ నాన్ కంటెస్టెడ్. ఆ వాల్ క్రియేట్ చేసిన ఎవరు కంటెస్టెడ్ వాళ్ళకు ఇస్తలేరు. అన్ని పోస్టులు చూడండి, M L C not contested, M M P Rajya Sabha not contested, చైర్మన్లు not contested,
కానీ అసలైన టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు, జీలు ఉన్నటువంటి వాళ్ళు నష్టపోయే అవకాశం లేదా?
నథింగ్. రేపు రేపు ఆ బ్రాకెట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత Feroz Khan in, Jaggareddy in, Addanki Dayakar in కావాలి, ఫైర్ బ్రాండ్స్ కావాలి, వాయిస్ ఆఫ్ తెలంగాణ కావాలి, ప్రజలకి అంకితం జీవితం చేసిన వాళ్ళు కావాలి.